హలో ఆల్, అందరు ఎలా ఉన్నారు? Welcome to my channel Amrutha Yenduri vlog. So మీరు కనుక నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నారంటే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సో నేను వీడియో పెట్టంగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అండ్ ఈ వీడియో వచ్చేసి నేను పార్ట్ 2, పార్ట్ 1 ధనుర్మాసంలో నగర సంకీర్తన చేస్తున్నాము ఇలా చివరి రోజు అని చెప్పేసి నేను పార్ట్ 1 పెట్టాను. అండ్ దాని కంటిన్యూషన్ ఇది పార్ట్ 2. అండ్ నగర సంకీర్తన చేసుకుంటూ రోజుకి ఒకళ్ళ ఇంటికి వెళ్తారు. అండ్ అలాగే ఒకసారి ఒక రోజు మా ఇంటికి వచ్చారు. అండ్ ఆ రోజు నేను నీట్గా వీడియో తీసి ఒక వ్లాగ్ తీసి నేను అప్లోడ్ చేశాను. అండ్ ఒకవేళ మీరు మిస్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. అండ్ అలాగే ఈ ధనుర్మాసంలో చివరి రోజు ఒకళ్ళ ఇంటికి వెళ్ళారు అలా నగర సంకీర్తన చేసుకుంటూ. సో వాళ్ళ ఇంట్లో ఎలా జరిగింది అని చెప్పేసి నేను ఈ వీడియో తీస్తున్నాను. అండ్ వీళ్ళు కృష్ణుడికి చాలా భక్తులు అనమాట. సో అందుకనే వాళ్ళ ఇంట్లోనే చక్కగా ఒక చూసారు వెనకాల హిల్స్ లాగా కట్టించుకుని ఒక వాటర్ ఫౌంటైన్ లాగా కట్టించుకున్నారు. అండ్ అలాగే కమలంలో కృష్ణుడు ఉన్నట్టుగా అలా కట్టించుకున్నారు, చాలా బాగుంది. అండ్ వాళ్ళు అక్కడ చక్కగా డెకరేషన్ చేసుకున్నారు. అండ్ పూజ కూడా చాలా బాగా జరిగింది. అండ్ ఆ కృష్ణుడికి అక్కడ అందరం భోగి పళ్ళు పోసాము, చాలా బాగా అనిపించింది. అండ్ ఎప్పుడు పిల్లలకి భోగి పళ్ళు పోసేవాళ్ళు, కృష్ణుడికి కూడా పోసారనమాట. ఎందుకంటే మన చిన్ని కృష్ణుడు కదా అక్కడ ఉంది, సో అలా సరదాగా పోసారు. అండ్ ఇక్కడ కోలాటం వాళ్ళు కూడా చక్కగా ఇంట్లో కుర్చీ కూడా వేశారు. అండ్ చాలా బాగా వేస్తున్నారు వాళ్ళు. అండ్ ఇంట్లోనే కాదు, ఇక బయట డెకరేషన్ చేశారు కదా కృష్ణుడి దగ్గర, అక్కడ కూడా వేశారు. అండ్ కృష్ణుడికి ఆటలు పాటలు అంటే చాలా ఇష్టం కదా, ఇంకా చాలా బాగా వేశారనమాట. అండ్ సరదాగా బాగా జరిగింది. అండ్ ఇంకా కోలాటం వేస్తున్నట్టు మొత్తం పెట్టట్లేదు, వీడియో కొంచెం లెందే అయిపోతుంది అని. సో ఇంకా అక్కడ కోలాటం కూడా అయిపోయిన తర్వాత అక్కడి నుంచి ఇంకా గుడికి వచ్చేసాం అందరము. అండ్ నేను ఆల్రెడీ చెప్పాను కదా గుడి కొంచెం కన్స్ట్రక్షన్లో ఉందని చెప్పి, సో అందుకనే పక్క నుంచి మేము ఇంకా అందరం అలాగే వచ్చి అలాగే వెళ్తున్నాం అనమాట. ఇంకా అందరు గుడిలోకి వచ్చేసారు. అండ్ గుడికి వచ్చినాక తర్వాత ప్రదక్షిణం చేస్తారనమాట. అంటే వెళ్ళే ముందు కూడా ప్రదక్షిణం చేస్తారు, అండ్ గుడికి వచ్చేసిన తర్వాత కూడా ప్రదక్షిణం చేసి అప్పుడు లోపలికి వెళ్తారు. అండ్ ఈ బొబ్బిలి వేణుగోపాల స్వామి గుడిలో చక్కగా గోదాదేవి కృష్ణుని పెట్టి అలంకరణ చేసి పెట్టారు, చాలా బాగుంది. అండ్ హారతి కూడా ఇచ్చారు పూజారి గారు. అండ్ తర్వాత ఈ గుడిలోనే చిన్న కృష్ణుని కూర్చోబెట్టారనమాట. అండ్ పాకి కృష్ణుడు ఉంటాడు కదా, సో చిన్న కృష్ణుడు కదా అక్కడ, కృష్ణుని కూర్చోబెట్టి కృష్ణునికి కూడా భోగిపళ్ళు పోస్తున్నట్టుగా ఇప్పుడు చేయాలి. కృష్ణునికి ముందు పూజ చేసిన తర్వాత భోగిపళ్ళు పోస్తారు. అండ్ గుళ్ళో కూడా చాలామంది జనాలు ఉన్నారు. అండ్ పొద్దున్న 108 మంది పైన వచ్చారని చెప్పాను కదా నగర సంకీర్తనకి. ఇంకా గుడికి వచ్చేప్పటికి చాలామంది వచ్చారనమాట. సో చాలా బాగా ఘనంగా జరిగింది పూజ కూడా. అండ్ ఇక్కడ మీ వీడియోలో చూస్తున్నారు కదా కృష్ణునికి అందరూ భోగిపళ్ళు పోస్తున్నాము, చాలా బాగుంది.
చాలా నిండుగా కనిపిస్తున్నాడు. ఆ కృష్ణుడు కూడా చిన్న పాకి కృష్ణుడు, అల్లరి కృష్ణుడిలాగా ఉంది ఫోటో కూడా, I mean బొమ్మ కూడా. సో ఇంకా చాలా క్యూట్గా అనిపించింది. అండ్ తర్వాత గుడిలోనే లైన్గా చాలామంది పిల్లల్ని తీసుకొచ్చారనమాట. మరి చుట్టూ తెలిసిన వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు, ఈ పిల్లలు ఉంటారు కదా. సో ఇంకా అలా అందరినీ తీసుకొచ్చారు. లైన్గా పెద్ద సర్కిల్ లాగా కూర్చోపెట్టేశారు. కూర్చోబెట్టిన తర్వాత లైన్గా అందరినీ పోసుకుంటూ వచ్చారు. చాలా బాగా జరిగింది. పిల్లలకి చక్కగా ఈ సంక్రాంతి రోజు భోగిపళ్ళు పోస్తే చాలా మంచిది కదా. సో అలా పిల్లలందరికీ భోగిపళ్ళు పోసుకుంటూ వచ్చారు. చాలామంది పోసారు. అండ్ పిల్లలందరూ చాలా క్యూట్గా ఉన్నారు కదా. లైన్ కొంతమంది అయితే కూర్చోడానికి కూడా అల్లరి చేస్తున్నారు. చాలా క్యూట్గా అనిపించింది మూమెంట్స్ కూడా ఇవన్నీ. అండ్ వాళ్ళందరికీ చక్కగా చెరుకు కడ పంచిపెట్టారు. కొంతమంది ఏమో బిస్కెట్స్ ప్యాకెట్స్ పంచిపెట్టారు. అండ్ ఇంకొంతమంది ఏమో పెన్సిల్, ఎరేజర్, షాక్ మాస్, కింద కిడ్సే కదా, సో బాగా యూజ్ అవుతాయి కాబట్టి ఇంకా ఇలా పంచిపెట్టారనమాట. చాలామంది అలా రకరకాలు పంచిపెట్టారు. అండ్ ఈ సంక్రాంతిలోనే మనకి 4-5 పండుగలు కలిసి ఉన్నట్టుగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అండ్ ఈ సంక్రాంతి టైంలోనే చక్కగా ఇంట్లో బొమ్మలు కొలువు పెట్టుకుంటారు చాలామంది. అండ్ ఇక్కడ హారతి ఇచ్చేసారు కదా, భోగిపళ్ళు పోసిన తర్వాత హారతి ఇవ్వాలి కదా. సో ఒక్కొక్కరికి కాకుండా లైన్గా ఇలా అందరికీ హారతి అద్దుకుంటూ వెళ్ళిపోయారు. చాలా అంటే చాలా బాగా జరిగింది. చక్కగా అందరూ కూర్చున్నారు అండ్ అందరూ వచ్చారు, ఎవరికి తోచిన వాళ్ళు ఇచ్చారు. అండ్ చాలా బాగుంది. అండ్ అలాగే బయట వీళ్ళందరికీ ప్రసాదం కూడా పెట్టారు. అండ్ బయట మీరు చూసినట్లయితే చూసారా, 4-5 రకాలు ప్రసాదం పెట్టారు. అండ్ ధనుర్మాసం మనం ప్రసాదం రైస్తోనే చేస్తారనమాట. లైక్ వేరే రవ్వతో కానీ సేమియాతో కానీ కాకుండా ఎక్కువగా అన్నంతోనే చేస్తారు ధనుర్మాసంలో ప్రసాదాలు. సో ఇక్కడ కూడా అలాగే అన్ని రకాల అన్నాలతోనే ప్రసాదం చేశారు. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో, మీకు నచ్చితే please do like, share and subscribe.